అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఇన్స్టాగ్రామ్ లో చూస్తూ ఉంటారా మీ రీల్స్ కాకుండా పక్కన వాళ్ళే కానీ అవన్నీ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంటది? వాళ్ళకన్నా నేనే బెస్ట్ అనిపిస్తుందా?
లేదు మేడం, అట్లేమనిపింది మేడం. సాంగ్ సెలెక్షన్ చేసుకుంటా, ఇలా చేశాడా దీన్ని డిఫరెంట్ చేద్దాం అనుకుంటా, అంతే. దొబ్బుతా ఉంటా, ఏదైనా వచ్చింది డిఫరెంట్గా అంటే అలాగే చేసాడు అంతే.
ఓకే
దాని ఎడిటింగ్ లేదు, ఏం లేదు, టైమింగ్ అని లేదు. రాత్రి రెండు మూడైనా చేస్తానే ఉంటా వీడియోలు. నా భార్య పిల్లలు పడుకుందాం రా డాడీ అని పిలిచారు. ఇంకా అలాగే మిర్రర్ ముందు రెండు కాస్ట్యూమ్స్ అని పక్కన పెట్టుకుంటాను. కుంకుమ, కాటుక, చిన్న చిన్న ఆయుధాలు, ఏ క్యారెక్టర్ దగ్గర ఆ క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయిపోయి చేస్తూ ఉంటా.
ఓకే,
యాక్చువల్గా అంటే సతీ సావిత్రి సినిమాలో అడిగిందట, నేను కీర్తి శేషులు తను సినిమా చేసింది తన బయోపిక్. అప్పుడు అడిగినప్పుడు చూసా, ఒక కంట్లో నీళ్ళు రావాలమ్మాయి అంటే ఎడమ కన్నా కుడి కన్నా బాబాయ్ అనింది. నేను కానీ చేయగలను అలాగా, మీకు ఏ కంట్లో కావాలంటే ఆ కంట్లో నీళ్ళు తెప్పియగలను, తెప్పిస్తా.
ఇప్పుడు తెప్పిస్తారా లైవ్ లో?
అదేదో కోతి విద్య కాదు, మంత్రాలు అవసరం లేదు. రోజేపు కళ్ళు బిగిచ్చేసి పట్టేస్తే ఎట్లే
ఒకటే కన్ను బిగించి పడతారా?
అట్లే. ఇంకా
సరే, రైట్
ఎడమ కంట గల కుడి కంట గల మేడం, రైటా?
రైట్ రైట్ రైట్.
వచ్చేసినాయా?
రెండిట్లు వచ్చినట్టునే
ఎక్కువ వచ్చింది దీనికి.
డ్రాప్ పడాలి కదా,
పడతాయి మేడం, అంతా పడుతున్నాయి కదా.
కిందకి రాలే.
సరే, వన్ మోర్. రెడీనా? వచ్చిందా
కిందకి రావాలి. ఇప్పుడు కీర్తి సురేష్ గారు ఏం చేశారు, ఒక కంటి నుంచి డ్రాప్ను పడేశారు.
మేడం? డ్రాప్ అడిగింది, అవును అడిగింది.
అది రావట్లా, డ్రాప్ పడట్లే.
వస్తుంది కదా మేడం. కింది పడాలంటే ఇంకా బిర్రు టైం పడుతుంది కదా, పర్లేదా
మీ ఇష్టం, ట్రోల్ అవుతారు, ట్రోల్ అవుతారు, మీ ఇష్టం అంటున్నా.
మేడం? అంటే ఉన్న వాస్తవమే కదా, కనిపిస్తున్నాయి కదా, కనిపించలేదా?
వాళ్ళే చెప్తారు చూసినప్పుడు. ఇంకా టైం పట్టేటట్టుంది.
టైం పడుతుంది, అట్లే ఉంటాయి.
అరే నేను
ఇంకా హాఫ్ అన్ అవర్ అయినా ఉంటాయి అట్లనే.
ఓకే,
మామూలుగా చిన్న తాడు ఇవ్వండి చెప్తా, ఒకటి ఇవ్వండి చెప్తా.
ఏం చేస్తారు తాడుతోటి?
సరే సరే, ఇప్పుడు ఇది తీస్తా, రాఖీ తీస్తా.
ఆ రాఖీ నేను అదే అన్నాను, మీ చేతికి ఉంది కదా.
ఇప్పుడు ఈ ముడి వేస్తున్నాను మేడం, కనపడుతుందా? దీన్ని ఉప్పడానికి ట్రై చేయొచ్చా?
చేయలేం,
వస్తుందా? ఉప్పితే
వస్తుందేమో, వస్తుంది,
ఎట్లా వస్తుంది మేడం? చేత్తోనే ఉప్పాలి.
రాదైతే
మీరు ట్రై చేయగలరా? చేయండి.
చేయలేను నేను.
మీరు చేయండి మేడం, మనిషి అనుకుంటే సాధించలేదు.
ఇక్కడి మీకు నేల ఉంటది, నేలతో ఇలా తీసేస్తారు.
సరే మేడం,
కొంచెం టైం పడుతుందండి మీరు.
ఎంతసేపు పడినా పర్లేదు మేడం, తీయండి. ఆ ట్రై చేస్తే వస్తుందా లేదా? కష్టపడితే జేసీబీలు తెగ్గండి దాన్ని, అటువైపు జేసీబీ ఇటువైపు జేసీబీ పెట్టి ఇగ్గండి, వస్తుందా రాదా?
ఆ? వస్తుంది, కాకపోతే నేల్స్ లేవు సరిగా.
సరే రావు కదా. సరే ఒక సింగిల్ హెయిర్ ఇవ్వండి, చిన్న హెయిర్ మీద ఒకటి, ఒక సింగిల్ హెయిర్ ఇవ్వండి, ఒక హెయిర్ ఇవ్వండి చాలు.
హేరా? మంత్రాలు ఏమి వేస్తలేరు.
లేదు మేడం, మీ ముందరే చేస్తాగా, తెంపండి మేడం.
తెంపాలా ఇప్పుడు? తెగిపోయి అందులే.
ఇప్పుడు కనిపిస్తుందా? ఇది కనిపిస్తుందా?
ఆ, ఆ.
ఇక్కడ ఎక్కడ దీనికి ముడి మీరు ముడి వేలే కదా. ఇప్పుడు మీకు కనిపిస్తుందా నా చేతిలో అది?
ఉమ్.
కొన్ని సింగిల్ హెయిర్ వేసిండే అని చూపిస్తున్నా మీకు. కనిపిస్తుందా? ముడి కనిపిస్తుందా?
ఆ, ముడి పడుతుంది ఇప్పుడు.
పడుతుందా?
ఆ, ఇప్పుడు పడ్డది. ఇంకా పడలే, ఇంకా పడుతుంది.
చూడండి, పడుతుందా? పడింది కదా ఇప్పుడు.
అవును, రాదు.
దీన్ని ఉప్పాలి, ట్రై చేయండి. ఎక్కడుందో గమనించండి. పోనీ
ఇక్కడ ఉంది మిడిల్లో.
ఉందా? అది నేను ఉప్పుతా మేడం, ఉప్పుతా.
ఇప్పండి.
మీరు సాధ్యమేనా? ప్రపంచంలో ఎవరి చేత అవుతుందా ఇది విప్పడానికి? ప్రపంచంలో ఎవరి చేత అవుతుందా?
అవ్వదు అనుకుంటా.
చూడండి మేడం, త్రీ జీ నుంచి ఫోర్ జీకి వచ్చారు, ఫైవ్ జీకి వచ్చారు, నెక్స్ట్ సిక్స్ జీ అబ్లా రెడీగా ఉంది ఆల్రెడీ.
మీరు తీయండి చూద్దాం.
నేను తీస్తా.
అదే తీయండి, వేసింది మీరే కదా.
నేనేమంటున్నా అంటే మెగాస్టార్ చిరంజీవి గారు హైదరాబాద్కి ఎలా వచ్చాడో నాకు తెలియదు. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటున్నారంటే సినీ ఫీల్డ్ని శాసిస్తున్నాడు అనుకుంటాడు. ఎవరు అనుకోవట్లేదు, అనుకుంటున్నారు చాలా మంది. ఏంటికి శాసిస్తాడు మేడం ఆయన? ఆయన వచ్చినప్పుడు సోషల్ మీడియా లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కడు నేను సెలబ్రిటీ, నేను ఇన్స్టాగ్రామ్ ఫేమస్, నేను యూట్యూబ్లో ఫేమస్ అని రీల్ పెట్టి గట్టిగా చేస్తున్నారు, వైరల్ అయిపోతున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు వచ్చినప్పుడు స్వయం కృషితోనే వచ్చాడు ఆయన. ట్రైన్ ఎక్కి వచ్చాడో, బస్సు ఎక్కి వచ్చాడో, లారీ ఎక్కి వచ్చాడో నాకు తెలియదు. ఈ పొద్దు సక్సెస్ తీసుకొని అంతమంది చాలామంది హీరోస్ ఉన్నారు ఇంట్లో, ఉన్నారా?
ఉమ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరు, ఇప్పుడు నా దగ్గర ఈ టాలెంట్ ఉంది మేడం, ఇప్పుడు ఏమి యూజ్ అవుతుంది మేము దీనికి ముడి ఉప్పితే?
దేనికి యూజ్ అవుతుంది?
ఇప్పుడు నేను ముడి ఉప్పుతా, ఆ తర్వాత
అది ఒక టాలెంటే కదా, ఎవరు చేయలేరు.
తర్వాత ఇంకేముంది మేడం అంటే, ఏమి లేని వ్యక్తి ఏం చేసినా వేస్ట్, ఎంత టాలెంట్ ఉన్నా వేస్ట్. మనకంటూ ఓ స్థానము, మనకంటూ విలువలు వచ్చిన పొద్దు ఉప్పుతో వాల్యూ ఉంటుంది, అవునా?
ఉమ్.
శృతి హాసన్ కమలాసన్ కూతురైనందుకే సినిమాల అవకాశాలు ఇచ్చారా?
కాదు, ఇప్పుడు మీరు అది ముడి తీస్తారా తీయరా?
ఇస్తా
ఒకసారి తీయరా, దాని తర్వాత మాట్లాడదాం.
ఇస్తా మేడం, మీకు కనిపించింది కదా,
తీయండి. నాకైతే కనిపించింది, మళ్ళీ నేను చెక్ చేస్తా కూడా అది.
మీకు ఉప్పు చూపిస్తా, మీ ముందర ఉప్పేదిగా చూపిస్తా.
అప్పుడు కూడా కనపడలే కదా, ఇప్పుడు కనీసం ఓపెన్ అయిందని చూస్తారా? కంప్లీట్ తీసేటప్పుడు చూపించమంటారా మేడం?
తీసే చూపెట్టండి.
టైం పన్నా పర్లేదు కదా, పర్లేదు కదా అంటున్నా.
టైం పట్టినా కూడానా? అంత టైం పట్టిద్దా అండి?
లేదు జస్ట్ ఇక్కడ
ఏమైనా మంత్రాలు ఇస్తారా?
ఏం లేదు మేడం, నోట్లో ఏం చదవట్లే, ఇంకా ఓపెన్ కావాలి, కొంచెం ఏంది
వచ్చేసిందా?
చూడండి.
నా హెయిర్ అంత స్ట్రాంగ్ ఉంది అయితే హెయిర్ ప్రాబ్లం అంటారా?
హెయిర్ ప్రాబ్లం లేదు కానీ చెమట పోస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ అయింది చూడండి ఒకసారి, మీ కెమెరా కానీ చూపించండి, కనిపిస్తుందా ముడి? అదో
ఓపెన్ అవుతుంది, అది మొత్తం ఓపెన్ చేయాలి.
తీస్తా మేడం, మీకు కనిపిస్తుందా లేదా?
నాకైతే కనిపించింది,
అప్పుడు రోజు చేయి తగిలింది కదా, ఇప్పుడు కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది. నిజంగానే ఒక సూది పట్టే అంత హోల్ పడ్డది అక్కడ.
ఇప్పుడు చేత్తోనే తీయచ్చు దీన్ని.
అది చాలా జాగ్రత్త
ఆ లైటింగ్ కళ్ళకు కొడుతుంది, అందుకే ఓపెన్ అయితే అయింది కదా మేడం,
అయ్యింది. మొత్తానికి కావాలి.
తీస్తా. అందుకే నేను టైం పడుతుంది మేడం, పర్లేదా అన్న.
కొంచెం అటు అయినా అది మళ్ళీ లాక్.
ఏం మళ్ళీ వచ్చినా వచ్చేస్తుంది మేడం, మంత్రాలు వేయాల్సిన పని లేదు దీనికి.
అరే అన్ని రకాల కలర్ స్టోన్స్ అవన్నీ చేతులకి పెట్టుకురు కదా రింగులు, దేనికి అవన్నీ? వాస్తు కోసమా?
అట్లేం లేదు మేడం, యాభై రూపాయలు కూడా తీసుకున్నా చార్మినార్ దగ్గర, దర్గా దగ్గర. వాస్తు ఏం లేదు కానీ అంటే జనాల దగ్గర డిఫరెంట్ ఉండాలి కదా మేడం. ఇది కూడా లేనిది నా దగ్గర ఉంటే చూసేది.
ఓకే, చార్మినార్ దగ్గర యాభై రూపాయలు పెట్టి అన్ని కొనేస్తారు అయితే.
ఒక్కోటి యాభై రూపాయలు మేడం, అన్నీ కాదు.
ఓకే, అదే కనిపించింది.
ఇప్పుడు మీకు ఓపెన్ అయింది కనిపించింది కదా,
ఇప్పుడు మళ్ళీ లాక్ అయినట్టుంది.
ఆ లైట్ కళ్ళు కనిపి కళ్ళకు కొడుతుంది డైరెక్ట్గా, ఆ కెమెరాస్ కనిపించదు.
పక్కకి వెళ్ళండి, లేదా కిందికి ఉండండి.
నేను మీకు కనిపించింది ఓపెన్ అయిందన్నా అంత టైట్ ఇగ్గారు కదా, మరి తీసేసి మళ్ళీ అయినా వేస్తాను నేను ఒక సెకండ్, కరెక్ట్ ఫోకస్ కళ్ళకు కొడుతుంది అంతే.
పైన ఉంది కదా అది
ఆ చూడాలి కదా మేడం పైకి, అంటే ఇది ప్రపంచంలో ఎవరి చేత కాందే కదా మేడం, కనీసం ఓపెన్ అయినా అయింది కదా.
ట్రిక్ తెలిసింది, ఇట్లా పట్టుకొని ఇట్లా మోకాలు కొట్టుకోవాలి.
లేదు లేదు మేడం, ఆ ట్రిక్ చెప్తా. ఈడ ఇది ఉంది కదా, దీంట్లో రాపిడ్ అనమాట అన్నప్పుడు కొద్దిగా నువ్వు అంత టైట్గా ఎగ్గినా ఖచ్చితంగా
ఓకే, ఇక్కడ ఇక్కడ రేఖ.
రేఖలో ఇలా రెండు ఫ్రెష్ అయిపోతుంది కదా, ఇట్లా ఫోర్ట్ చేసినప్పుడు పైకి పోతుంది అనమాట, లూజ్ అవుతుంది అంతే. ఇదేం మీరు కానీ ట్రై చేయొచ్చు, పెద్ద విద్యం కాదు ఇది.
ఇది చేయకముందు ఎవరు చేయలేరు.
కానీ ఇప్పుడు నేనేమంటున్నాను, తెలియని వరకు
కరెక్టే, అది లాజికే.
తెలిసిన తర్వాత ఎవరికైనా ఈజీనే కదా. విమానం పైన పోతుంది అంట అంటుంటారు, పైన పోతే కింద పడుతుంది అంటారు, పోయేంత వరకు తెలియదు కదా మేడం.
కానీ ఎన్ని హెయిర్లు ఉప్పాను కానీ మీ హెయిర్ చాలా ఓపెన్ అయితే అయింది మేడం, మళ్ళీ టైట్ అయింది.
అది కాదండి, మహానటిలో కంట్లోంచి నీళ్ళు తెచ్చారు కదా, అట్లానే ఉప్పెన మూవీ కూడా చేసి చూపిస్తారు ఏదైనా చిన్న స్పూఫ్.
సముద్రం కావాలి కదమ్మా.
ఆ పడవ సీన్ వద్దు మాకు, దాని తర్వాత కావాలి.
తర్వాత సీన్ ఏముంది?
సీన్ అసలు ఏముండదు ఇంకా, అదే సీన్.
ఉంగరాలు పెట్టుకున్నాడు, చైన్లు వేసుకున్నాడు, ఏదో మంత్రాలు చెప్తున్నారు అనుకుంటారు. ఖచ్చితంగా ఉప్పే పోతా ఇటు నుంచి, లేకంటే పోను హైదరాబాద్ నుంచి. హైదరాబాద్ విడిచిపెట్టే పోను, రెండు నాలుగా నీడే ఉంటా. దాన్ని మేడం చూడండి మేడం, చెక్ చేసుకోండి మీకు ఎక్కడుందో.
వచ్చిందా? పోయింది మొత్తానికైతే, నిజంగానే పోయింది.
ఏం చేయాలి మేడం ఇంత టాలెంట్ పెట్టుకొని? అంటే చదువుకి తెలివితేటలకి పని లేదు మేడం.
అది మాత్రం నిజం, అవార్డు మాత్రం నిజము.
ఇప్పుడు మీరు ఏంటి అవతల మీరు తెయ్యలా గిగ్గండి మేడం, కెమెరా జూమ్ చేయవయ్యా, చెయ్యి, ట్రై చేయండి. నేను మనిషే కదా మేడం, మీరు మనిషే అన్న, మీరు చేయండి మేడం సార్ ప్లీజ్.
అయితే ఇప్పుడు నేను ఇంత
వేయండి, మీరు ముడి వేయండి మేడం.
మీరే తీస్తారు, నేనైతే తీయ.
నేనే తీస్తా.
ఇప్పుడు జల్దీ తీసి
ఇప్పుడు నేను వేసిన ముడి నేను ఉప్పా, మీరు వేసినగా నేనే ఉప్పుతా.
ఉంది చూడండి.
ఇప్పుడు మీరు దాన్ని ఉప్పుతారా?
నేను అంత టాలెంట్ లేదండి.
ముడి ఎక్కడుంది మేడం? ఆహా, నేను మనిషినే కదా, నన్ను గుర్తించట్లేదు ఎందుకు అంటున్నా.
ఓకే
జనాలు ట్రోల్ చేస్తున్నారు, మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా పెట్టండి మేడం.
ఓకే టాస్క్ పెడదాం అయితే వాళ్ళకి. మీరే పెట్టేసాను మీ చేతిలో పట్టుకుని. డైలాగ్ బాగా చెప్తారు మీరు కూడా.
ఇప్పుడు ఎక్కడుంది మేడం? ఇది సెంటర్లో ఉంది. కొనాన్ని వేస్తే ఎట్లా ఉప్పుతాం మేడం? మూట్లో వేసిన ఉంది, సెంటర్లో ఉందిలే, ఈడ వేసారు.
అంటే మిడిల్లో వేస్తేనే ఇప్పుతారా? లాజిక్ అది.
ఎక్కడ వేసినా ఇప్పొచ్చు, కానీ మీకు కనిపించాలి కదా నేను ఉప్పేది. ఆ మూట్లో ఉంటే తెంచేసినారేమో అంటే ఇప్పుడు టేప్ పెట్టి కొలిచేయట్లేదు కదా మేడం ప్లేస్ ఇక్కడ.
ఇప్పుడు ఫాస్ట్గా ఇప్పేసారా?
అట్లేం లేదు మేడం. చాలా మంది అనుకుంటారు ఈ పొద్దు నీ టైం బాగుంది నక్కం దొక్కొచ్చామంటారు. నక్కం దక్కినా దాని అక్కం దక్కినా మన రాత మార్చలేరు, తలరాత ఎవరు. చాలా మంది అనుకుంటారు కదా మేడం.
మొత్తానికి కొన్ని కొన్ని సింక్ అవుతున్నాయి, అయితలేవో నాకు అసలు అర్థమైతే.
వాస్తవమే కదా మేడం. నేను నీ టైం బాగుందిరా ఈ పొద్దు నక్కం దొక్కొచ్చామంటాడు, దాని అక్కం దక్కినా మన తలరాత మార్చలేము.
అది కరెక్టే. అది ఇప్పుడు ఎందుకు చెప్పారా అని.
అంటే నేను ఐదారు ఇంటర్వ్యూలు ఇచ్చాను మేడం మదర్ ప్రామిస్ కంటే. ఇక్కడ ఉన్నంత ఫ్రీగా అన్నవాళ్ళు మీరు కానీ, అంటే జనాల్ని కేవలం మనం ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం అంతే.
అవును,
పనులు పాటలు వదిలిపెట్టుకొని జనాల కోసం ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం అంతే. అది గుర్తించట్లేదు ఎందుకు అని.
మొత్తానికైతే నిజంగా ఎంటిక ముడేసుకొని అది తీయడం అంటే చాలా కష్టం. చిక్కుబడ్డ ఎంటికలనే దూసి దూసి తీస్తాము, ఒక ఎంటికకి ముడి వేసి మరి తీయడం టాలెంటెడ్.
ఆ టాలెంట్ని ఎవరు గుర్తించట్లేదు కదా మేడం. నా బాధ అదే. ఎందుకు నేర్చుకున్నానంటే ఎవరు చేంజ్ చేయాలి.
కరెక్టే.
ప్రతి వాళ్ళు ఇప్పుడు ఇంతకుముందు వంట చేయాలంటే కట్టెలు కొట్టుకొచ్చి ఎండబెట్టుకుని కట్టెలు, ఇప్పుడు స్విచ్ చేస్తే అన్నం రెడీ అవుతుంది, గెంటి పెట్టి గిలకే పని కానిలే.
ఓకే, ఇది ఒకటే టాలెంట్ ఉందా, ఇంకేమైనా టాలెంట్లు ఉన్నాయా?
అదే మేడం కంట్లో నీళ్ళు తెప్పిస్తున్నాను కదా మేడం.
ఫస్ట్ టైం తెప్పించాను, ఇంకా కొద్ది వెయిట్ చేసింటే వచ్చేటివి. హండ్రెడ్ పర్సెంట్ తెప్పించగలను మేడం.
అయ్యే హాఫ్ అన్ అవర్ అవుతుంది, మరి ఎక్కడ వస్తుంది?
అట్లా కాదు మేడం, మన టాపిక్స్లో ఉన్నాం. నేనేమంటే మీరు కానీ కళ్ళు బిగించుకోండి కొద్దిసేపు వెయిట్ చేయండి.
నాకు వచ్చేస్తాయి, నాకు ఇప్పుడే వస్తాయి.
నేనేమంటే ఎవరికైనా వచ్చేస్తాయి. నేనేమంటున్నా టాలెంట్ అందరికీ ఉందా?
అంటే అందరికి టాలెంట్ ఉంది.
లెఫ్ట్లో తెప్పిండి మేడం మీరు.
సావిత్రి కాదు నేను.
యాక్చువల్గా అంటే నేను రియల్గా కంట్లో నీళ్ళు రావాలంటే కొద్దిగా ఫీల్ అయిపోతే వచ్చేస్తాయి. లేదు రావట్లేదంటే కంట్లో జెండు బాంబు పెట్టుకుంటా.
అయితే ఇప్పుడు కంట్లో నీళ్ళు తెప్పియడము ప్లస్ ఎంటిక ముడి వేసి అది తీయడం, ఈ రెండు కాకుండా
జనాలకి డిఫరెంట్ కావాలి. చాలా మంది బ్లడ్ అనుకుంటారు, కానీ కుంకుమ నీళ్ళు కలుపుకొని పైన పోసేసుకొని యాక్టింగ్లో ఇన్వాల్వ్ అయిపోతూ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు.
అవును చూసాను.
అదంతా ఓన్లీ కుంకుమే.
ఓకే, ఇవి కాకుండా ఇంకేమైనా ఉన్నాయా?
డ్రైవర్ పని వచ్చు మేడం, డ్రైవర్ పని చేస్తా, కారు తోలుతా, లారీ తోలుతా, బస్సు తోలుతా.
ఓకే.
అంటే సినిమా అవకాశాల కోసం ఎవరి దగ్గర చేరి అవకాశాలు తీసుకుందాం అనుకున్నా, కానీ డ్రైవర్ డ్రైవర్ లాగే చూస్తారు. నీతో టాలెంట్ ఉంది రా అని. ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చాను, ఈరోజు ఇంటికి ఒప్పించా, రేపు ఒప్పుతాను మేడం, మన్నాడు ఒప్పుతాను అంటే పోవాయా నీ పని చేసుకోపో అంటారు. అవును కదా మేడం. నేనేమంటున్నా అంటే టాలెంట్ ఉన్నప్పుడు మనం స్టేజ్కి ఎదిగినప్పుడు చూపిస్తే జనాలు విచిత్రంగా చూస్తారు. ఇప్పుడు చాలామంది పబ్లిసిటీ కావడానికి, రీల్ చేయడానికి బట్టలు చించుకొని నానా తిప్పులు పడుతున్నారు, యూస్ రావట్లేదే అని. టైమింగ్స్ తమ్మినేను నాకు ఏమి తెలియదు, తమ్మినేను కానీ తెలియదు, డైరెక్ట్ పోస్ట్ చేసేయడమే. నన్ను జనాలు అలా ఆదరిస్తున్నారు అంతే.
ఓకే.